ప్రాసిక్యూటర్ గారు తమ వాదన ప్రారంభించవచ్చు.
Your honour, పరాయి స్త్రీని ఒక పురుషుడు శాంతి పట్ల చాలాసార్లు అసభ్యకరంగా ప్రవర్తించారు. ఆమెను అనుభవించాలనే దురుద్దేశంతోనే అనేక సార్లు అనేక రకాలుగా హింసించారు. అసభ్యకరమైన పదజాలంతో లైంగిక వేధింపులకు గురి చేశారు. It is an indecent assault on a respectable women. So your honour, ఈ ముద్దాయిని ఐపీసీ నూట యాభై నాలుగు సెక్షన్ ప్రకారం శిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని సవినయంగా కోరుకుంటున్నాను.
Any cross examination?
Your honour, I may be permitted to cross examine Shrimati Shanti.
Permission granted.
నీ పేరేమిటమ్మా?
ఇప్పుడే కదా చెప్పారు.
వెరీ గుడ్, చాలా అలర్ట్గా ఉన్నావు. రావు గారు మీ ఆఫీసులో జనరల్ మేనేజర్గా ఛార్జ్ తీసుకోక ముందే నీకు ఆయనకి పరిచయం ఉందా?
లేదు.
లేదా?
లేదు.
మరి అలాంటప్పుడు ఆయన ప్రొపరేటర్ గారి దగ్గర స్పెషల్ పర్మిషన్ తీసుకుని మీ దంపతులు ఇద్దరిని హనీమూన్ పంపించాల్సిన అవసరం ఆయనకేముంది?
స్టాఫ్ యోగక్షేమాలు తనకు ముఖ్యమని చెప్పారు.
ఆహా, మరైతే ఆ తర్వాత ఎంతమంది స్టాఫ్ యోగక్షేమాలు ఆయన చూశారమ్మా? ఎవరికైనా డబ్బులు ఇచ్చారా?
లేదు.
మరి మీ తమ్ముడు కాలేజ్ సీటుకి ఆయన సొంత డబ్బు పదిహేను వేలు ఇచ్చారే.
అది నేను loan apply
Please answer to the point. ఆయన నీకు సొంత డబ్బు ఇచ్చారా లేదా?
ఇచ్చారు.
Your honour, note this point. మరి నీ ఒక్కదానికే అంత హెల్ప్ చేస్తున్నా ఆయన మీద కేసు ఎందుకు పెట్టావమ్మా?
నాతో చాలా అసభ్యంగా ప్రవర్తించారు.
అంటే
లెటర్ డిక్టేట్ చేస్తున్నప్పుడు సడన్ గా నా చెవి పట్టుకున్నారు.
అంత పెద్ద మనిషి నీ చెవి పట్టుకోవాల్సిన అవసరం ఏమిటో ఆయన అడిగావా?
అడగలేదు, ఆయనే చెప్పారు. ఆ రోజు నేను చెవికి పెట్టుకున్న స్టడ్స్ లాంటివి వాళ్ళ అమ్మాయి కొనాలని.
తప్పేముందమ్మా, పాపం వాళ్ళ అమ్మాయి కొనాలనిపించుంటుంది, అడుగుంటారు.
నాకు అలా అనిపించలేదు.
నీకు ఇంకోలా అనిపిస్తే ఆయన తప్పేంటమ్మా?
అప్పుడు అనిపించలేదు. ఆ తర్వాత అలాంటి ప్రయత్నాలు చాలా చేశాక అలా అనిపించింది.
ఆయన చీర నెక్లెస్ కొనిపెడితే ఎందుకు తీసుకున్నావు?
నో, నాకెప్పుడు కొనిపెట్టలేదు
మరి ఇంతలోనే అబద్ధం ఆడుతున్నావా? సీదేశ్, ఈ ఫోటోలకు నోరు లేదు కదా, ఇవి అబద్ధం చెప్పలేవు కదా.
సార్. అవి వాళ్ళ ఆవిడ కోసం.
డిఫెన్స్ లాయర్ గారు, you can proceed.
తర్వాత
ఒకరోజు తన ఛాంబర్కి పిలిచి నన్ను ముద్దు పెట్టుకున్నారు.
ఎక్కడమ్మా?
Objection your honour.
ఎందుకండి మీకు అబ్జెక్షను? ఆయన ముద్దు పెట్టినందుక, ఆవిడ పెట్టించుకున్నందుక, ఆ విషయం ఆవిడ మనకు చెప్పినందుక, మీరు విన్నందుక, నేను అడిగినందుక? Your honour, ఈ కేసులో ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను.
Objection overruled.
Thank you sir. చూడమ్మా, తండ్రి అయితే నుదుటి మీద, ఆత్మీయులైతే బొగ్గల మీద, ప్రియుడైతే పెదవుల మీద ముద్దు పెట్టుకోవడం ఓ పద్ధతి. మరి మీ జనరల్ మేనేజర్ గారు నిన్ను ఎక్కడ ముద్దు పెట్టుకున్నారు?
బుగ్గ మీద.
బుగ్గ మీద అంటే పాపం ఏ దురుద్దేశము లేని ఆత్మీయత అయి ఉండొచ్చుగా.
కాదు, దురుద్దేశంతోనే ముద్దు పెట్టుకున్నారు.
మరి నీకు ఇష్టం లేని పని అతను చేసినప్పుడు చెప్పు తీసుకుని దవడ పగలగొట్టావా?
లేదు.
అరిచి స్టాఫ్ని పిలిచావా?
లేదు.
పోనీ ఈ విషయం మీ ఆయనకు చెప్పావా?
లేదు. అనవసరంగా గొడవలు అవుతాయని భయపడి చెప్పలేదు.
ఓకే, ఈ సంఘటన జరిగిన తర్వాత మీ జనరల్ మేనేజర్ గారికి మీ ఇంట్లో మందు పార్టీ విందు పార్టీ ఇచ్చావు, నిజమా?
అది ఎలా జరిగిందంటే?
ఎలా జరిగింది అనేది కాదు, అసలు జరిగింది నిజమా కాదా?
నిజమే.
అంటే నువ్వు చెప్పినవన్నీ మీ ఆయనకు కూడా ఇష్టమేనన్నమాట.
నో, ఆయనకేం తెలీదు.
దాచాలని ప్రయత్నం చేస్తున్నావా?
మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావడం లేదు.
జడ్జి గారికి అర్థమవుతుందమ్మా, చెప్పు. ఆ తర్వాత ఏం జరిగింది?
ఆఫీస్లో లక్ష రూపాయలు పోయిందని చెప్పి ఆ నేరం నా మీద వేశారు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
లేదు.
ఐసి, లక్ష రూపాయలు పోయినా నేరం రుజువైనా నీ మీద కంప్లైంట్ ఇవ్వలేనంత ఫ్రెండ్షిప్ ఉందా మీ ఇద్దరి మధ్యన?
లేదు.
మరెందుకు కంప్లైంట్ ఇవ్వలేదు?
ఒక రాత్రి తనతో గడపమని, అలా చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వనని బ్లాక్మెయిల్ చేశారు.
అదేం లేదే, ఒకసారి పేపర్ చూడు. అదే రోజు జనరల్ మేనేజర్ గారు నీ మీద ఇచ్చిన పోలీస్ కంప్లైంట్.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వనని నాతో చెప్పారు.
ఇవ్వను అని చెప్పాడు కాబట్టి ఒక రాత్రి అతనితో నువ్వు గడిపావు.
నో, అంత అబద్ధం, మోసం, కుట్ర.
ఎస్, మోసం, కుట్ర. నువ్వు జనరల్ మేనేజర్ గారిని మోసం చేశావు, కుట్రతో కేసు పెట్టావు. ఎవరన్నారు? శ్రీమతి శాంతి గారు నా క్లయింట్ జనరల్ మేనేజర్ రావు గారి పట్ల చేస్తున్న అభియోగాలన్నీ పచ్చి అబద్ధాలు. పరువు గల ఏ ఆడదైనా పరాయి మగాడు తన పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే వెంటనే తిరగబడుతుంది. కానీ ఈవిడి గారు జనరల్ మేనేజర్ గారు తనతో సరదాగా తిరగడానికి రమ్మంటే పది మందికి అనుమానం రాకుండా హనీమూను పేరుతో తన భర్తను కూడా తీసుకువెళ్ళింది. తన తమ్ముడు చదువు కోసం రావు గారి దగ్గర డబ్బు తీసుకుంది. రావు గారితోనే నగానట్రా కొనిపించుకుంది. అంతేకాదు ఎవరన్నారు, చెవి పట్టుకున్నప్పుడు, భుజం నొక్కినప్పుడు, ముద్దు పెట్టినప్పుడు ప్రతిఘటించకపోగా కనీసం పది మందికి వినపడేట్టుగా అరవను కూడా అరవలేదు. విందులు వినోదాలు కూడా చేసింది ఎవరన్నారు, ఎక్కడా? తన ఇంట్లోనే. కాబట్టి ఇదంతా తనకి ఇష్టమై కావాలనే చేసిందని నా క్లయింట్ రావు గారు చెప్పినట్టుగా ఈ శాంతికి మా రావు గారికి అక్రమ సంబంధం ఉంది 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 అని నిర్ధారణ అయిపోయింది. ఎస్, ఈవిడ గారు అంతటితో ఆగలేదు ఎవరన్నారు. తన భార్యా బిడ్డల్ని విడిచిపెట్టి తనతో కాపురం ఉండమని కోరింది. అందుకు ఆయన అంగీకరించలేదని కచ్చగట్టి ఆయన పరువు ప్రతిష్టల్ని దెబ్బకొట్టి ఈ కోర్టుకి వచ్చింది. కాబట్టి ఎవరన్నారు, కోర్టు వారికి నేను సబ్మిట్ చేసిన సాక్ష్యాధారాల్ని ఆధారంగా తీసుకుని శ్రీమతి శాంతి గారిని అపరాధిగా, నా క్లయింట్ జనరల్ మేనేజర్ రావు గారిని నిరపరాధిగా ప్రకటించవలసిందిగా కోర్టు వారిని ప్రార్థిస్తున్నాను.
వాద ప్రతివాదనలు విన్న తరువాత ముద్దాయి జనరల్ మేనేజర్ రావు గారు నిరపరాధి అని కోర్టు నమ్ముతూ ఈ కేసును కొట్టివేయడమైనది.
Thank you very much. Come.
శాంతి, రావే. పదవే వెళదాం. ఎక్కడికి? అత్తిల్లు లేదు, పుట్టిల్లు లేదు, చివరికి న్యాయస్థానం కూడా నన్ను నమ్మలేదు. ఎక్కడికి వెళ్ళదే?
ఎక్కడికి వెళ్ళాలో నేను చెప్తాను, నాతో రండి.
అత్తమామలు, తల్లి, చెల్లి, తమ్ముడు, సాటి ఉద్యోగస్తులు, చుట్టూ ఉన్న ఈ సమాజం, చివరికి నా భర్త కూడా నన్ను అవమానించాక నేనెవరి కోసం బ్రతకాలి?
అయితే చచ్చిపోతావా? చచ్చిపోయినంత మాత్రాన్ని నీ మీద పడ్డ నింద మాసిపోతుందా? చచ్చిపోదలుచుకున్న దానివి ఇంతకాలం పోరాటం ఎందుకు సాగించావు? నువ్వు చచ్చిపోవటం అంటే స్త్రీ జాతి వ్యక్తిత్వాన్ని, ఆత్మాభిమానాన్ని చంపడం కాదా?
ఏడవకు.
ఏడవని ఎడ్డమ్మా, ఏడ్చి ఏడ్చి ఆ కళ్ళు ఎర్రబడాలి, ఆ కళ్ళల్లో నిప్పుల వర్షం కురవాలి, ఆ మంటల్లో కామాంధులు మాడి మసైపోవాలి. శాంతి, దిగులు పడకు. నేనొక మహిళా మండలి నాయకురాలిగా నిన్ను శాసిస్తున్నాను. ఇంతకాలం వ్యక్తిగా పోరాడేవు, ఇప్పుడు మహాశక్తిగా విజృంభించు, ఆదిశక్తిగా అవతరించు.
అంటే వాణ్ణి చంపేయమంటారా?
అవును, చంపాలి. శారీరకంగా కాదు, మానసికంగా వాణ్ణి చంపాలి. వాడు చేసిన వెధ పనికి పశ్చాత్తాపంతో జీవితాంతం కూలి కూలి ఏడ్చేలా చేయాలి. వాడి బాధను చూసి స్త్రీ అంటే యంత్రంగా, మల్లె పువ్వుల సాయంత్రంగా భావించే ప్రతి మగాడికి బుద్ధి రావాలి. ఇంతవరకు ఏ ఆడది చంపని విధంగా వాణ్ణి చంపాలి. ఆ జనరల్ మేనేజర్ గాడిని సాంఘిక బహిష్కరణ చేయాలి. గాజులు తొడిగిన చేతులు ఉయ్యాలూపడమే కాదు, ఉరి తీయడానికి వెనుకాడవని నిరూపించు. నీ దుఃఖాన్ని ధైర్యంగా మార్చుకో. నీకు జరిగిన అవమానాన్ని అగ్నిలా మార్చుకో. నీ కసిని ఆయుధంగా మార్చుకో. నీ మీద పడ్డ నిందను తొలగించుకో. నీ నిజాయితీని నిరూపించుకో. కామంతో కళ్ళు మూసుకుపోయిన మదాంధుల గుండెలు బద్దలయ్యేలా సమరశంఖం పూరించు.